Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. నిజమే కదా, మంచి స్నేహం ఎప్పుడూ కూడా విడిచిపెట్టదు. కానీ నేటి సమాజంలో స్నేహితుల్ని గమనిస్తే చాలా వరకు స్వార్థపరులే. వాళ్ళ స్వార్థాన్ని బట్టే స్నేహం చేస్తారు. వాళ్ళ దగ్గర ఏదైనా సరే స్వార్థం అనేది ఉంటుంది. అంటే స్నేహం చేసే వ్యక్తిలో ఏదో ఆశించి వాళ్ళు స్నేహం చేస్తారు. డబ్బుని ఆశించో లేకపోతే పదవిని పలుకుబడిని ఆశించో వాళ్ళతో స్నేహం చేస్తారు. వీటిలో ఏమైనా తేడా వస్తే వెంటనే స్నేహితుడిని విడిచిపెట్టడానికి ఎవరు వెనకాడరు. నేటి స్నేహాల పరిస్థితి అలా ఉంది. కానీ సహోదరి సహోదరుడా, మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు ఎటువంటి స్నేహితుల్ని కలిగి ఉన్నావు? ఎటువంటి స్నేహితుల్ని మరి అటువంటి వారితో నువ్వు స్నేహం చేస్తూ వారిని స్నేహితులను భావిస్తున్నావు? మరి నీ స్నేహితులు నీ ఆపదలు నిన్ను ఆదుకుంటారు అని ఒక భరోసా నీకైతే ఉందా? ఎంతమంది స్నేహితులు నీకు సహాయం నిజంగా చేయగలుగుతారు? నీ అవసరంలో నీకు సహాయం చేసేవాడే నీకు నిజమైన స్నేహితులని నీకు తెలుస్తుందా? లేదు ఊరికనే గుంపును పోగేసుకుని స్నేహితులను చెప్పుకుంటూ నిజంగా నీ అవసరంలో సహాయం చేయకపోయినా సరే నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారని ఏదో స్టేటస్ కోసం, సంఘంలో పలుకుబడి కోసం అట్లా నువ్వు ఎంత మాత్రమూ చేయకూడదు. ఈ లోక స్నేహాలన్నీ కేవలం కొద్ది కాలం మాత్రమే ఉంటాయి. నీతో అవసరం ఉన్నంత వరకే వారు నిన్ను ప్రేమించగలుగుతారు, నీతో స్నేహం చేయగలుగుతారు. కానీ నిజంగా నీకు ఆపద వస్తే మాత్రం వారు ఎప్పటికీ సహాయం చేయలేరు. కానీ యేసు మాత్రం అటువంటి వాడు కాదు. ఆయన నీకు నిజమైన స్నేహితులని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, నీ ఆపదలో నీకు సహాయం చేస్తారు. నీ ఏ అవసరంలో ఉన్నా సరే ఆయన నీతో తప్పకుండా ఉంటారు. నీకోసం ప్రాణం ఇచ్చేవారే నిజమైన స్నేహితుడు కదా. యేసు నీకోసం ప్రాణం ఇచ్చాడు కాబట్టి ఆయనే నీకు నిజమైన స్నేహితుడు. ఆయనతో నువ్వు ఏదైనా పంచుకోవచ్చు. ఈ లోకంలో ఎవరితో ఏది చెప్పినా నమ్మకస్తులు కాదు. ఆ విషయాన్ని 10 మందికి చెప్పి నిన్ను అల్లరి చేస్తారు, పలచన చేస్తారు, చులకన చేస్తారు. కానీ యేసు అయితే అలా కాదు. నువ్వు ఏం చెప్పినా వింటాడు ఆయన. నీకు సమాధానం ఇస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నిన్ను పోషిస్తాడు, ఆదరిస్తాడు. అటువంటి దేవుడు ఆయన. కాబట్టి యేసు ఎందుకు నీకు నిజ స్నేహితుడు అంటే, నీ ఆపదలు నిన్ను ఆదుకుంటాడు కనుక, నీ దుఃఖంలో నీకు ఓదార్పిస్తాడు గనుక, నీ కష్టకాలంలో నీకు సహాయం చేస్తాడు గనుక, నీ ప్రతి పరిస్థితిలో నీకు తోడు ఉంటాడు గనుక, పోషించి సంరక్షించి రక్షించి విమోచించే దేవుడు కనుక ఆయన నీకు నిజమైన స్నేహితుడు. నీకోసం ప్రాణమే ఇచ్చాడు కదా, నీకోసం ఏదైనా చేస్తాడు. ఇదే భరోసాతో నీ జీవితంలో ముందుకు వెళ్ళు. మరణం వరకు నీకు తోడుగుండి మరణం తర్వాత ఆయన రాజ్య వారసత్వం ఇచ్చే గొప్ప స్నేహితుడు యేసు మాత్రమే. అటువంటి ప్రేమతో ఎవరు ప్రేమించలేరు, అటువంటి స్నేహితుడిని ఎవరు కలిగి ఉండలేరు. ఈ లోకంలో ఎవరు కూడా ఎటువంటి మంచి స్నేహితుడిని కలిగి లేరు. కానీ యేసు మాత్రమే గొప్ప దేవుడు. అటువంటి మంచి స్నేహితుడిని ఎవరు కూడా కలిగి ఉండరు. కానీ నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు ధన్యుడు అనమాట. కాబట్టి ఇప్పటికైనా ఈ లోక స్నేహాలు వెంటపడడం మానేసి ప్రభువుని స్నేహితుడిగా చేసుకుని ఆయనతో సావాసం కలిగి ఉండు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. నిజ స్నేహితుడు తన స్నేహితుని కోసం ప్రాణం పెడతాడని నువ్వు గమనించాలి.